హాయ్ ఫ్రెండ్స్, మనం బద్వేలు నుంచి సిద్ధవటం మీదుగా కడపకైతే వెళ్తున్నాము. ఈ కడపకి సిద్ధవటంకి బద్వేలుకి మధ్యలో బస్ జర్నీ ద్వారా పక్కన ఉండే వ్యూస్ గురించి, చుట్టుపక్కల ప్రదేశాల గురించి చెప్పుకుంటూ అయితే జర్నీ చేద్దాము. ముఖ్యంగా బద్వేలు నుంచి ఈ కడప వైపు అయితే సర్వీసులు, బస్ సర్వీసులు బాగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. పగల టైంలో, అలాగే రాత్రి టైంలో కూడా తొమ్మిది గంటల వరకు అయితే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏకుంజామున ఐదు గంటల తర్వాత అయితే బస్ సర్వీసులు అయితే ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. ఈ బద్వేలు దాటిన తర్వాత ఈ కడప వైపు వెళ్ళే మార్గంలో పొలాల గురించి కానీ, వ్యవసాయానికి సంబంధించి కానీ, అగ్రికల్చర్ పరంగా లేదంటే ఉద్యానవన పంటల పరంగా చూసుకుంటే నీళ్ల వసతి బాగుందని అయితే చెప్పుకోవచ్చు. కొంత ఫారెస్ట్ ఏరియా ఉన్నప్పటికీ కూడా చాలా వరకు పచ్చని తోటలు, పచ్చని పొలాలు, ఎక్కువగా పచ్చదనం అయితే కనిపిస్తూ ఉంది. ఈ ఏదైతే కందుకూరు నుంచి పామూరు, పామూరు నుంచి బద్వేలు మధ్యలో ఉన్న ఆ ఏరియాల కంటే కూడా ఈ ఏరియా ఎక్కువగా పచ్చదనం ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కొంతవరకు ఫారెస్ట్ ప్రదేశం, కొండల గుట్టల ప్రదేశాలు ఉన్నా కూడా నీటి వసతి ఎక్కువగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యానవన పంటలైన బత్తాయి తోటలు కానీ, జామాయిల తోటలు కానీ, ముఖ్యంగా పశుగ్రాసానికి సంబంధించి కానీ మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా సిద్ధవటం దగ్గర పెన్నా అనేది పారుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెన్నా నది పరివాహక ప్రాంతమైన ఈ సిద్ధవటం ఏరియా అంతా కూడా పచ్చని మాగాణి పొలాలతోటి చాలా పచ్చదనంతో ఉంటుందనేది చెప్పుకోవచ్చు. రైతు వారీగా పనిచేసుకునే వారంతా కూడా పెన్నా నది నీటిని ఉపయోగించుకొని మంచి అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తున్నారైతే చెప్పుకోవచ్చు. ఈ సిద్ధవటం రూట్లో ఇక్కడ ఎక్కువగా ఫారెస్ట్కు సంబంధించి కూడా ఎక్కువగా ఫారెస్ట్ చెక్ పోస్టులు అయితే ఉంటుంటాయి. బద్వేలు నుంచి సిద్ధవటం వరకు కూడా ఎక్కువగా చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నా కూడా అభివృద్ధి పరంగా కొంత మెరుగుదల అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వ్యవసాయ పరంగా మంచి అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. వెంచర్స్ పరంగా కానీ, ఇంకొకటి ఉద్యానవన పంటల పరంగా కానీ అభివృద్ధి అయితే బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల గ్రీనరీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం ఏప్రిల్ నెలలో ఇలాంటి ప్రదేశంలో తిరుగుతున్నా కూడా ఎక్కువగా పచ్చదనం అయితే బాగా కనిపిస్తుంది. బొప్పాయి తోటలు లాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల మంచి నీటి వసతి ఉందనేది చెప్పుకోవచ్చు. పక్కన తోటలు గమనించుకున్నట్టయితే బత్తాయి తోటలు లాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బత్తాయి తోటలు, సపోటా తోటలు లాంటివి కూడా బాగా కనిపిస్తున్నాయి. ఆ అగ్రికల్చర్ పరంగా మంచి అభివృద్ధిలో ఉందని అయితే చెప్పుకోవచ్చు. ప్రజానికం పరంగా కూడా ఇక్కడ పని చేసుకోవటానికి ఎంతో కొంత వెసులుబాటు, పని దొరికే అవకాశం ఉందైతే రైతు వారీగా, కూలీల వారీగా, కూలి పని చేసుకునే వారికి కూడా ఇక్కడ మంచి వసతులు, అవకాశాలు అయితే ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ముందు ముందు వెళ్ళే మార్గంలో ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా పల్లెటూర్లు అయితే చాలా పల్లెటూర్లు అయితే వస్తూనే ఉన్నాయి దారి వెంట.
ముఖ్యంగా మనం ఈ బద్వేలు నుంచి సిద్ధవటంకి ఒక నలభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ నలభై కిలోమీటర్ల దూరం బస్ జర్నీ ఒక గంటన్నర జర్నీ అయితే ఉంటుంది. ఈ గంటన్నర జర్నీలో కూడా మంచి మంచి వ్యూస్ నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా పెన్నా నది పరివాహక ప్రాంతం కాబట్టి పశుగ్రాసానికి కానీ, పశు సంపదకు కానీ, అలాగే రైతు వారీ వ్యవసాయం చేసుకునే వారికి కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవనే చెప్పుకోవచ్చు. ఈ సిద్ధవటం ఏరియా ముఖ్యంగా సిద్ధవటంలో సిద్ధవటం కోట అనేది ఉంటుంది. ఆ కోటకు సంబంధించిన చరిత్ర కానీ అది దానికి సంబంధించిన విషయాలు నేను మరొక వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం బస్ జర్నీ పరంగా ముఖ్యంగా పక్కన పొలాల్లో చూసుకుంటే క్యాబేజీ తోటలో కూరగాయల పంటలు కూడా అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ముఖ్యంగా బ్రహ్మోత్సవాల గురించి ఈ ఒంటిమిట్ట ప్రయాణంలో ఉన్నాం కాబట్టి ఈ మిగతా ప్రదేశాల గురించి ఆగి తెలుసుకునే అంత ప్ర అంత సమయం లేదు. కాబట్టి నేను నేరుగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అక్కడ వీడియోస్ చేసే ప్రయత్నం కోసమే అక్కడికి ముందుగా వెళ్తున్నాను. ఈ దారి వెంట కూడా చూసుకుంటే చాలా వరకు బీడు భూముల్ని, బంజరు భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా శుభ్రం చేసి ఏదో ఒక వ్యవసాయ పరంగా అభివృద్ధి చేసే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. కూరగాయ పంటలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించి, గేదెలకు సంబంధించి, పశుగ్రాసానికి సంబంధించి, అలాగే ఏదైనా వ్యవసాయ పరంగా ఉద్యాన వంటల పంటల పరంగా చాలా అభివృద్ధి అయితే జరుగుతూ ఉంది. నీళ్ల వసతి కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ ఈ ప్రదేశంలో పల్లెటూర్లు కూడా అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తున్నాయి అనేది చెప్పుకోవచ్చు. ఈ దాదాపు ఈ కనిపించే ఏరియా అంతా కూడా ఈ రోజుల్లో కూడా ఇంత గ్రీనరీగా కనిపిస్తుందంటే ఇక్కడ వాతావరణం చల్లగా బాగా ఆహ్లాదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వేసవి కాలంలో కూడా వేసవి కాలం అన్నట్లు కాకుండా ఇక్కడ చెట్లు, పరిసరాలు, గ్రీనరీ అంతా బాగుంది కాబట్టి చాలా వాతావరణం మంచిగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఎంత వేడి గాలులు కానీ వేడి వాతావరణం కానీ కొండ ప్రాంతం అయినా కూడా కొంత చల్లదనం అయితే ఉంటుందని ఈ ప్రదేశం చూస్తుంటే అర్థమవుతుంది. నాకైతే ఈ ప్రదేశం చాలా బాగా నచ్చింది. శ్రీశైలం ఫారెస్ట్కి సంబంధించి అటువైపు నేను ముందు ముందు చేసిన వీడియోలను బట్టి చూసుకుంటే ఆ వీడియోల కంటే కూడా ఇది ఫారెస్ట్ ఏరియా అయినా కూడా కొంత పచ్చదనము, గ్రీనరీ అయితే చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది వాతావరణం. ఈ బద్వేలు నుంచి సిద్ధవటం వరకు దాదాపు అంతా మంచి వాతావరణంగానే ఉంది. మధ్య మధ్యలో కొంత కొండలు గుట్టలు ఉన్నా కూడా వాతావరణం అయితే చల్లటి వాతావరణంగానే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు మనం వెళ్ళే బ్రహ్మోత్సవాలకు సంబంధించి, రాముల వారికి సంబంధించి, సీతాదేవికి సంబంధించి ఈ బ్రహ్మోత్సవాలు ఎక్కువగా టీటీడీ వారి ఆధ్వర్యంలో ఎక్కువగా నిర్వహిస్తున్నారు. దాదాపు మనకి ప్రత్యేక రాష్ట్రం ప్రకటించినప్పటి నుంచి టీటీడీ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఒంటిమిట్ట దేవాలయాన్ని బాగా అభివృద్ధి చేస్తూ కావచ్చే రోజువారీ కార్యక్రమాలు కావచ్చు, ఇలాంటి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఉత్సవాలు కావచ్చు, మొత్తం కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలోనే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
దాదాపు ప్రతి అంశం కూడా వారే దగ్గరుండి చాలా చక్కగా చేసుకుంటున్నారు, అభివృద్ధి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాముల వారికి సంబంధించి, వెంకటేశ్వర స్వామికి సంబంధించి, నిలువు బొట్టుకు సంబంధించి, విష్ణుమూర్తి అవతారమైన ప్రతి టెంపుల్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని టీటీడీ వారు అభివృద్ధి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. విష్ణువు సంబంధించి అవతారాలైన రాముడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, ఇలా నిలువు బొట్టుకు సంబంధించిన ప్రతి విష్ణుమూర్తి అవతారాన్ని కూడా టీటీడీ వారి ఆధ్వర్యంలో ప్రతి చోట కూడా అభివృద్ధి పని అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇలా చాలా చోట్ల అభివృద్ధి పనులకి టీటీడీ వారు ఎంతో సహకరిస్తున్నారని, అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు. ఇలా పక్కన వ్యూస్ పరంగా చూసుకుంటే మంచి మంచి తోటలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పక్కన దర దారి వెంట చూసుకుంటే పెద్ద పెద్ద చింత చెట్లు లాంటివి, పెద్ద పెద్ద మహావృక్షాలు, టేకు చెట్లు, అలాగే ఉద్యానవన పంటలు, కొంత బత్తాయి తోటలు లాంటివి, నిమ్మ తోటలు లాంటివి ఉద్యానవన పంటలకు సంబంధించి కూడా చాలా బాగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్రీనరీ పరంగా ఎక్కడా కూడా తక్కువగా అయితే కనిపించట్లేదు, చాలా బాగా ఉంది. సిద్ధవటం ఏరియాకి దగ్గరలోకి వచ్చాం మనం. ఈ సిద్ధవటం ఏరియా కూడా చాలా గ్రీనరీ పరంగా పెన్నా నది పరివాహక ప్రాంతం కాబట్టి చాలా బాగుందని అనేది చెప్పుకోవచ్చు. ఈ ఏరియా మొత్తం కూడా పశు సంపదకు కానీ లేదంటే ఆవులకి ఎక్కువగా, ముఖ్యంగా గోవులు కూడా ఈ ఏరియాలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పరంగా పొల్యూషన్ రహిత ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా ఎలాంటి పొల్యూషన్ అనేది కనిపించట్లేదు. చాలా బాగా అయితే ఉంది వాతావరణం. కొండల ప్రాంతం అయినా కూడా చాలా బాగా వాతావరణం ఉందని చెప్పుకోవచ్చు. తోటల పరంగా జామ తోటలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పక్కన చూసుకుంటే ఎక్కువగా వ్యవసాయానికి, అభివృద్ధి పనులకు సంబంధించి ఎక్కువగా పనిచేస్తున్నారని, దాని గురించి అభివృద్ధి పదంలో తీసుకెళ్లే మార్గంగా చూస్తున్నారనేది అర్థమవుతుంది. దాదాపు అక్కడక్కడ చిల్ల చెట్లు అనేది కొంత భాగం మేరకు కనిపిస్తున్న చాలా వరకు శుభ్రం చేసి వ్యవసాయానికి అనుబంధంగా ఉండే విధంగా అభివృద్ధి చేస్తున్నారు అని అయితే అర్థమవుతుంది. ఈ సిద్ధవటం ఏరియా బాగా అభివృద్ధి పదంలోకి ముందు ముందు వెళ్తుందని అనుకుందాము. ఇక్కడ కొంత ఫారెస్ట్ ఏరియా అయితే వచ్చాము. ఇది కొంత ఫారెస్ట్కు సంబంధించి ఫారెస్ట్ ఏరియా అయితే కనిపిస్తూ ఉంది. కొంత కొండలు గుట్టల ఏరియా అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ దారి మార్గం ఏదైతే ఉందో బద్వేలు నుంచి సిద్ధవటం వరకు కూడా హైవే రోడ్డుకు సంబంధించి నిర్మాణం అయితే పెద్దగా జరుగుతున్నట్టు ఈ రోడ్డు మార్గంలో కనిపించలేదు. ఈ రోడ్డు మార్గం అంతా కూడా పాత రోడ్డు మార్గమే. ఇక్కడ ఈ దారి వెంట కొత్త నిర్మాణాలు జరుగుతున్నట్టుగా ఎంత ఇటువైపు అయితే పెద్దగా కనిపించలేదు. బద్వేలు నుంచి పామూరు మధ్యలో అక్కడక్కడ రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇటువైపు కూడా ముందు ముందు జరుగుతాయేమో, ముందు ముందు అభివృద్ధి జరుగుతుందని ఆశిద్దాము. ఈ ఫారెస్ట్ ఏరియాకి వచ్చిన తర్వాత కొంత ఎండిపోయిన ప్రదేశం కొద్దిగా ఇక్కడ కొంత టెంపరేచర్ ఎక్కువగా ఉంటున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ కొంత గ్రీనరీ అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనం జర్నీ చేసిన ఏరియా బద్వేలు నుంచి సిద్ధవటం వరకు మధ్యలో చాలా వరకు గ్రీనరీ ఏరియా అయితే ఉంది.
కొంత కొంత అటవీ మార్గంలో తప్పితే మిగతా అంతా చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉందని చెప్పుకోవచ్చు. కొంత రోడ్డు పరంగా కూడా కొద్ది కొద్ది స్పీడ్ స్పీడ్ బ్రేకర్ లాంటివి అయితే ఏర్పాటు చేశారు. మిగతా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ పరంగా మనం చూసుకుంటే ట్రాఫిక్ పరంగా కూడా పెద్ద ట్రాఫిక్ సమస్యలు అయితే లేవు. ఇటువంటి బ్రహ్మోత్సవాల సమయంలో కూడా మనకి జర్నీ సాఫీగానే జరిగిపోతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే బస్సు జర్నీలో కొంచెం బస్సు సీట్లు మొత్తం ఫుల్ అయ్యే విధంగా జనసందోహం అయితే ఉంది. దాదాపు చాలా వరకు ఒంటిమిట్టకి వెళ్ళే ప్రయాణికులే ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఈ బస్సులో కూడా ఎక్కువ మంది వారే కనిపిస్తున్నారు. ఇక్కడ సిద్ధవటం ఏరియాలో కూడా చాలా వరకు గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఈ కనిపించే ఏరియా అంతా కూడా సిద్ధవటం ఏరియా. సిద్ధవటంకు సంబంధించి మనం ఊర్లోకి అయితే వచ్చేసాము. సిద్ధవటం అనేది మండలము, తహసీల్దారు ఆఫీస్ కూడా ఉంది. ఈ ఫెన్సింగ్ ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ మనం సిద్ధవటం కోటకు సంబంధించిన దారి అయితే ఇక్కడ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ ఫెన్సింగ్ ఏరియా అంతా కూడా సిద్ధవటం కోటకు సంబంధించింది. ఈ సిద్ధవటానికి సంబంధించి ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ దేవస్థానానికి సంబంధించి, మండల పరిషత్, మండల స్కూలుకు సంబంధించి, అలాగే తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి ఇవన్నీ కనిపిస్తూ ఉన్నవి. సిద్ధవటం మండలంలోకి అయితే మనం వచ్చేసాము. ఈ సిద్ధవటం ఊరుకు సంబంధించిన చరిత్ర ముందు ముందు నేను వీడియోస్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం ఇప్పుడు మనం పెన్నా నది దగ్గరలోకి అయితే వచ్చాము. పెన్నా నది దాటిన తర్వాత ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది. పెన్నా నది దాదాపు మనకి నెల్లూరు దగ్గర పెన్నా నది ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా పెన్నా నది మనం ఇప్పుడు క్రాస్ చేయబోతున్నాము. ఈ పెన్నా నది ప్రస్తుతం అంత ఖాళీగా ఉంది. నీరు మాత్రం ఎక్కువగా కనిపించట్లేదు, అంత ఖాళీగానే ఉంది. ఎక్కడో కొద్ది కొద్ది సన్న దారులు మాత్రమే నీరు కనిపిస్తూ ఉంది. మిగతా అంతా నది అంతా కూడా ఇసుక మేటలు, ఇసుక దెబ్బలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ పెన్నా నది దాటిన తర్వాత కూడా అటు ఇటు వైపు కూడా పచ్చని వరి పొలాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నవి. మాగాణి పొలాలు చూడటానికి చాలా చక్కగా ఉంది. కొండల మధ్యలో కూడా వరి పొలాలు అనేవి చాలా బాగున్నాయి చూడటానికి. గ్రీనరీ పరంగా కూడా, పర్యావరణం పరంగా కూడా ఎక్కడ ఎలాంటి పొల్యూషన్ అనేది లేకుండా చాలా పరిశుభ్రంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియోనైతే నేను ఇంతటితోటి ముగిస్తున్నాను. మరొక చక్కని వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.